సునీత మేడం,
బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి శతకోటి వందనాలు. అమ్మ స్వర్ణమాల అమ్మకి అద్భు అద్భుతంగా ఈ జ్ఞానాన్ని మనకు అందించిన దంపతులకి శతకోటి వందనాలు.
ఊర్లలో ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో మొత్తం చెప్పు, మూల మూలల్లో ఉన్నదంతా.
నా పేరు సునీత. నేను రెండు వేల పదకొండులో ఈ ధ్యాన మార్గంలోకి రావడం జరిగింది. ఈరోజు మనం పత్రిగారి స్పీచు భగవద్గీత గురించి విన్నాము. ఆ భగవద్గీత ఏదైతే వివరించి ఇచ్చారో ఆ భగవద్గీతని తీసుకొని ప్రతి గ్రామంలో ఉన్న స్త్రీ చదివి తను ఇంట్లో ఇంటి ఇల్లాలే ఇల్లుకు ఇల్లాలి చదివే ఇంటికి వెలుగు అన్న ఏదైతే పదం ఉందో దాన్ని సార్థకం చేయాలన్న ఉద్దేశంతో ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అంటే కేవలం కాలేజీలో చేసిన చదువు కాదు, ఆత్మ విద్యతో ముందుకెళ్లాలన్న ఉద్దేశంతో ప్రతి గ్రామము ఆదిలాబాద్ చుట్టూరుగానే కాకుండా ఐదు జిల్లాలలో భగవద్గీతని ప్రతి గ్రామంలో ప్రతి స్త్రీ, వ్యవసాయం చేసే ప్రతి స్త్రీ చదవాలన్న ఉద్దేశంతో నేను దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి ఆదిలాబాద్ జిల్లాతో పాటు ఐదు జిల్లాలలో భగవద్గీతని అందరికీ కొనిపిస్తూ అర్థమయ్యే రీతిలో చదివిస్తూ మరి వాళ్ళు శ్లోకాలు నేర్చుకుంటూ వాళ్ళ గ్రామంలో వాళ్ళు చక్కగా వివరిస్తుంటున్నారు. అలాగే మాకు ఆదిలాబాద్ చుట్టూరుగా ఎట్లా అంటే వేరే సంస్థలు ఎక్కువగా ఉంటాయి. మాది మహారాష్ట్ర బార్డర్ కాబట్టి అక్కడ ఉన్న సంస్థలు మనకు పత్రి సార్ ఒకే మాట చెప్పిండు, పిఎస్ఎస్ఎంకి ప్రతి ఒక్క సంస్థ ఇక్కడికి వస్తుంది అని చెప్పిండు. ఆ యొక్క వార్డు ఏదైతే ఉందో అనుకోకుండా నేను అన్ని సంస్థలోకి వెళ్తున్నానండి ఇప్పుడు. అంటే కేవలం మన పిఎస్ఎస్ఎంఏ కాకుండా ప్రతి ఒక్క సంస్థకి అక్కడ చాలామంది వేరే వేరే గ్రూప్ సంబంధించి ఎన్నో మెడిటేషన్స్ ఉన్నాయి. వాళ్ళందరూ వాళ్ళ గురుగారు శరీరాన్ని వదిలిపెట్టగానే వాళ్ళు భజనలు చేస్తున్నారు. ఆ భజనలు చేయకూడదు, మన గురుగారు మనకేం నేర్పారని వాళ్ళ సంస్థలోకి వాళ్ళ బుక్కుని తీసుకొని వెళ్ళి మెడిటేషన్ చేపిస్తూ శ్వాస మీద ధ్యాస అనే మెడిటేషన్ని ముందుకు తీసుకురావడానికి ప్రతి సంస్థలో మెడిటేషన్ని చేపిస్తూ వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మొన్న ఒక ఇరవై మంది వేరే సంస్థ వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. మరి వాళ్ళు ఇక్కడ చూసి ఈ ప్రాంతాన్నంతా చూసి చాలా అద్భుతంగా ఉంది, గురువు లేకపోయినా కూడా గురువు సన్నిధిలో మీరు నడుస్తున్నారు, ఆ జ్ఞానాన్ని పట్టుకొని మీరు ధ్యానం చేస్తున్నారు, మేము భజనలు చేస్తున్నాము, మేము ఇప్పటి నుంచి భజనలు మానేసి ధ్యానం చేస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరూ మరి ఇక్కడికి వచ్చి వారి సందేశాన్ని ఇక్కడికి రావాలి కాబట్టి ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది. అందుకే వాళ్ళందరినీ ఇక్కడికి మొన్న మేము ట్వంటీ ఫస్ట్కు తీసుకురావడం జరిగింది, ఒక ట్వంటీ మెంబర్స్ని. మరి వాళ్ళు కూడా పిరమిడ్ కట్టడానికి ఒక రెండు గ్రామాలు ఒప్పుకున్నవి.
పిరమిడ్ అనేది ఏంటి అన్నది వాళ్ళ గురువుగారు చెప్పారంట. అప్పుడు వాళ్ళు కూడా శబరిమాత భక్తులు కానీ పులాజీ బాబాకు సంబంధించిన వాళ్ళు కానీ చక్కగా అందరూ కూడా శ్వాస మీద ధ్యాస అంటే సార్ చెప్పింది ఏదైతే ఉందో మన పిఎస్ఎస్ఎం సంస్థ అని ఏదైతే మెయిన్ బ్రాంచ్ దగ్గరికి అన్ని సంస్థలు రావాల్సిందే అని ఎప్పుడైతే చెప్పిండో మెల్లిమెల్లిగా వస్తున్నాయని నాకు అనిపించింది. మరి ఇది నా ప్రచారం ఇలా మొదలు పెడుతున్నాను. అలాగే ఇంకొకటి ఏంటంటే మేము పేపర్లో పాంప్లెంట్ మెడిటేషన్ గురించి వివరించి కొన్ని భయపడద్దు, కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కరోనా టైంలో ఇట్లాంటివన్నీ వచ్చినప్పుడు చాలామంది హెల్త్ ప్రాబ్లమ్స్ భయపడుతూ ఉన్నారు. దాన్ని వివరించి మేము పాంప్లెంట్ని ప్రతి న్యూస్ పేపర్లో వచ్చేలాగా చేయడం వల్ల ఏమైందంటే చాలామంది టీచర్స్ దానికి కనెక్ట్ అయ్యి ప్రతి ఒక్క టీచర్ మెడిటేషన్ చేతూ ప్రతి స్కూల్లో మెడిటేషన్ వాళ్ళ పిల్లలతో చేయిస్తున్నారండి. ఇలా జరుగుతుందండి ఆదిలాబాద్లో. మరి నాకు ఇచ్చిన అవకాశాన్ని మరి సద్వినియోగం చేసుకుంటూ ఇంకా ముందుకు వెళ్తాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన trust సభ్యులకి చాలా చాలా కృతజ్ఞతలు.
Okay, thank you madam.
Thank you very much.